Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు గిలాదు మిస్పేలో సంచరించి గిలాదు మిస్పే నుండి అమ్మోనీయుల యొద్దకు సాగెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. యెహోషువ మృతి నొందిన తర్వాత ఈ ఇశ్రాయేలీలంతా కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా దేవునికి దూరమైపోవడం జరిగింది. వారు చేయకూడని పనులు చేశారు. వారు వెళ్ళగొట్టవలసిన వాళ్ళను వెళ్ళగొట్టలేదు. వాళ్ళ యొక్క అన్య దేవతలను వారు కూడా పూజించడం మొదలుపెట్టారు. ఈ విధంగా అవిధేయత చూపించడం వల్ల దేవుడు వారిని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని వెళ్ళగొట్టను నేను అని చెప్పాడు. ఇంకా ఆయన ఇంకా చాలామందికి అంటే వేరే ఇతర దేశస్తులకు వాళ్ళను అప్పగించడం, అప్పుడప్పుడు అప్పగించడం జరిగింది. అయితే ప్రతిసారి అలా అప్పగించబడి చాలా కష్టాలు వాళ్ళు పొందిన తర్వాత తిరిగి దేవుని దగ్గరికి రావడం, దేవుణ్ణి ప్రార్థించడం, దేవుణ్ణి దేవునికి మొరపెట్టడం జరిగేది. ఈ విధంగా దేవుడు ప్రతిసారి వాళ్ళు మొరపెట్టినప్పుడంతా దేవుడు తిరిగి వాళ్ళను క్షమించి వాళ్లకు ఒక న్యాయాధిపతిని పంపేవాడు. ఆ విధంగా ఇంకొక న్యాయాధిపతి ఎవరంటే యెఫ్తా. అతడు గిలాదువాడు. అతడు పరాక్రమం గల బలాఢ్యుడు అని వాక్యంలో రాయబడింది. అంటే అతడు మామూలుగానే పరాక్రమం గల బలాఢ్యుడు. అయితే అతడు వేశ్య కుమారుడు కాబట్టి అతన్ని అక్కడున్న అతని గిలాదు భార్య, అతని కుమారులు వాళ్ళంతా కూడా నీవు అన్యస్త్రీకి పుట్టినవాడు కాబట్టి మా ఇంట్లో నీకు స్వాస్థ్యం లేదు అని చెప్పి అతన్ని వెళ్ళగొట్టారు. కాబట్టి అతడు పారిపోయాడు. అక్కడి నుంచి టోబు దేశంలో పారిపోయాడు. అయితే ఎప్పుడైతే ఈ దేశస్తులు అంటే అమ్మోనీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికి వచ్చారు, వాళ్లకు ఇశ్రాయేలీలు వాళ్ళతో యుద్ధం చేయలేకపోయారు. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే, మనలో పరాక్రమం గల బలాఢ్యుడు యెఫ్తా అని ఉన్నాడు కదా, అతన్ని అయితే మనం వెళ్ళగొట్టాము, అయితే ఇప్పుడు మళ్ళీ తిరిగి తీసుకొస్తాము అనుకుని వాళ్ళు యెఫ్తాకు యెఫ్తా దగ్గరికి పోయారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మీరు నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టారు కదా, అలాంటప్పుడు మళ్ళీ నన్ను ఎందుకు తీసుకొని వస్తున్నారు అని, ఎందుకు అడుగుతున్నారు అని అడగడం జరిగింది. అయితే వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళొక అంటే నిన్ను తప్పకుండా మేము మా మా మాకు అధిపతిగా చేసుకుంటాము అని చెప్పినప్పుడు అది యెహోవా దృష్టిలో, యెహోవా సన్నిధిలో వాళ్ళు వాళ్ళు ఒక నిబంధన చేసుకున్నట్లుగా మనం చూస్తాం. వాళ్ళు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని ఆ సంగతి ఎంతయు వినిపించినట్లుగా రాయబడింది. అంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, దేవుడు ఎవరి బ్యాక్గ్రౌండ్ కూడా చూడడు. దేవుడు న్యాయాధిపతిగా అతన్ని ఎన్నుకోవాలి అనుకున్నప్పుడు ఆయన అతడు వేశ్యకుమారుడా లేకపోతే ఇంకొకట ఇంకొకట అని అతడు అనుకోలేదు, దేవుడు అనుకోలేదు. దేవుడు అతని అల్లరి జనాన్ని కూడా అల్లరి జనాన్ని అల్లరి జనంతో కలిసి ఉన్నాడట టోబు దేశంలో. అయితే ఆ టోబు దేశంలో అల్లరి జనంతో ఉన్నప్పటికీ కూడా వాళ్ళను కూడా అతడు తర్బీతు చేసినట్లుగా చరిత్రకారులు చెప్తారు. వాళ్ళకు అతనికి ఒక సైన్యంలాగా ఉన్నారు వాళ్ళు. ఎప్పుడైతే అతడు ఇక్కడికి వచ్చాడో, యెఫ్తా ఇశ్రాయేలుకు వచ్చి తిరిగి ఇక్కడ వీళ్లకు వీళ్లకు బదులుగా అంటే వీళ్ళకు అధిపతిగా ఉంటూ వాళ్ళ శత్రువులతో పోరాడుతున్న సమయంలో అతడు ఉపయోగించినటువంటి జ్ఞానము చాలా చక్కటి జ్ఞానంగా మనకు కనిపిస్తుంది. అతడు మొదట యుద్ధంలో ఎందుకు వచ్చారు అని వాళ్ళతో రాజునొద్దకు దూతలను పంపి వాళ్ళతో మాట్లాడడం, మరి వారు విన వారి సంభాషణను రాయబారుల భాషలోనే వాళ్ళు మాట్లాడి వాళ్ళను ఎంతగానో జాగ్రత్తగా డీల్ చేసినట్లుగా కనిపిస్తుంది. అతడు చాకచక్యంగా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అమోరీయుల్ని ఇక్కడి నుంచి తరిమివేశాడు కాబట్టి, దేశము ఇశ్రాయేలీల స్వాస్థ్యమైంది కాబట్టి ఇది మీ దేశం కాదు, ఇది మాదే అని వాళ్ళకు అర్థమయ్యేలాగా ఎంతో వివరంగా చెప్పినట్లుగా వాక్యంలో రాయబడింది. అయితే అమ్మోనీల రాజు అతని మాట ఏమాత్రము ఒప్పుకోలేదు. కాబట్టి వారు యుద్ధం జరగాల్సి వచ్చింది. అప్పుడు యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అని రాయబడింది. అంటే దేవుడు తన యొక్క ఆత్మను ఎవరి మీదికైనా పంపిస్తాడు. అంటే ఎవరిని ఆయన కించపరచడు. తను దేవుడు తను వాడుకోవాలనుకున్నటువంటి ఏ ఒక్కరినైనా సరే ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎంతగానో ప్రేమించి వాళ్లకు తన యొక్క ఆత్మను తన వారి పైకి తన యొక్క ఆత్మను పంపించి వారి ద్వారా కార్యాలు జరిగించినటువంటి దేవుడు. మరి ఇక్కడ ఇతన్ని కూడా ఎన్నుకున్నాడు దేవుడు కాబట్టే అతని అతని పైకి యెహోవా ఆత్మ రావడం జరిగింది. అప్పుడు అతడు జయం పొందాడు. అక్కడ ఆ యుద్ధంలో అతడు విజయం సాధించుకున్నాడు. ఈ విధంగా దేవుని యొక్క దేవునికి ఎలాంటి పక్షపాతము లేదు. దేవుడు ఇతని పైన మాత్రమే కాదు, కానీ మన మామూలుగా అంటే దేవుని యొక్క కార్యం చేయడానికి పూనుకున్నటువంటి ప్రతి ఒక్కరి పైన కూడా దేవుని యొక్క ఆత్మ ఉన్నట్లుగా మనం చూస్తాము. నిర్గమకాండంలో మరి ఆ ప్రత్యక్ష గుడారం కట్టించే సమయంలో కూడా అక్కడ పని చేయడానికి ఒక ప్రత్యేకమైన పనిని దేవుడు నిర్ణయించినప్పుడు ఆ నిర్ణయించబడినటువంటి పనికి త పని చేయడానికి ఎవరినైతే ఎవరైతే ఉన్నారో బెసలేలు అలాంటి వారు, అలాంటి వారందరికీ కూడా వారందరిపైన కూడా ఆత్మను తన ఆత్మను ఉంచడం జరిగింది. ఆ ఆత్మతో వారు చక్కటి పనితనాన్ని చూపించి చక్కగా పని చేసినట్లుగా మనం చూస్తాం. మరి దేవుడు ఎవరిని కూడా తీసివేయడు, ఎవరి బ్యాక్గ్రౌండ్ ఆయన చూడడు. వీరు ఎవరి వారు, ఎలాంటి వారు, ఏ కుటుంబం వారు, వారి బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది. మరి యెఫ్తా ఒక వేశ్య కుమారుడు కదా, వేశ్య కుమారుడు కాబట్టి అతన్ని ఏమన్నా నిర్లక్ష్యం చేశాడా దేవుడు అంటే లేదు. రాహాబును కూడా వేశ్యనే, రాహాబు కూడా వేశ్యనే కదా, అయినప్పటికీ కూడా రాహాబును కూడా ఆయన తీసివేయలేదు. ఆమెను ఎంతగానో వాడుకున్నాడు. ఆమె ద్వారా, ఆమె మాట్లాడిన మాటల ద్వారా ఇశ్రాయేలీయులు ధైర్యం తెచ్చుకున్నారు. ధైర్యం తెచ్చుకున్న తర్వాత వారు యెరికో గోడలను కూల్చడానికి దేవుడు కృప చూపించాడు. మరి ఆ సమయంలో రాహాబు యుక్తిగా చేసినటువంటి పని, వేగుల వారిని దాచి రాజుకు భయపడకుండా, వాళ్ళు ఒకవేళ పట్టుబడితే, ఆమె ఇంట్లో పట్టుబడితే ఆమెకు ఎంతో ప్రమాదం అయ్యేది, ప్రాణ ప్రాణ ప్రమాదం, ప్రాణానికి తన ప్రాణానికి కూడా నష్టం కలిగేది. అయితే ఆమె ఎంతో ధైర్యంగా వాళ్ళను దాచింది. దాచిపెట్టి వాళ్ళను కాపాడి తిరిగి ఇశ్రాయేలుకు పం వారికి యెహోషువ దగ్గరకు పంపింది. ఆ విధంగా ఆమె చేసినందువల్ల, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా భయపడుతున్నారు అని ఎప్పుడైతే ఆమె చెప్పిందో అప్పుడు వీళ్లకు చాలా ధైర్యం వచ్చింది. అంతేకాకుండా ఆమె యొక్క విశ్వాసం దేవుడు చూశాడు. ఆమె ఎంత ధైర్యంగా మాట్లాడిందో చూసి వారికే ఆశ్చర్యమైంది. ఆమె అంటుంది, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెను, యొర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలం చేసితురో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి మీదను దేవుడే, కాబట్టి మేము ఆయనకు భయపడుతున్నాము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా భయపడుతున్నారు అని ఆమె చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆమె చెప్పినప్పుడు ఎట్టి మనుషులకైనా ధైర్యం ఏమాత్రం ఉండదు అని ఆమె చెప్పినప్పుడు వీళ్ళు చాలా సంతోషపడ్డారు వేగువ వేగుల వారు. కనుకనే వారు ఆమెకు ధైర్యం ఇచ్చారు, అభయం ఇచ్చారు. నిన్ను నీ కుటుంబాన్ని మేము కాపాడుతాము, కాబట్టి నువ్వు మీ ఇంటికి తొగరుదారం కట్టు, ఆ విధంగా మేము దాన్ని గుర్తించి నీ ఇంటిని మేము నిర్మూలం చెయ్యము, మిగతా వాళ్ళందరూ కూడా అంటే మీ ఇంటి స కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు ఇంట్లో చేర్చుకోవాలి అని చెప్పినప్పుడు ఆమె ఆ విధంగా చేర్చుకొని ఎప్పుడైతే యెరికో గోడలు కూలిపోయినాయో వాళ్ళని మాత్రము వారు ఆ కాపాడి వాళ్ళను తమ యొక్క ఆవరణంలోకి అంటే తమ యొక్క పాళెంలోకి తీసుకువెళ్ళడం జరిగింది. ఆ తర్వాత బహుశా ఆమె చక్కటి జీవితం జీవించిందేమో, అందుకే ఒక మంచి వ్యక్తి, ఇశ్రాయేలీయుడైనటువంటి ఒక మంచి వ్యక్తి వివాహం చేసు ఆమెను వివాహం చేసుకోవడం జరిగింది. షల్మానును వివాహం చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఆమె ద్వారా ఒక ప్రభువైన యేసుక్రీస్తు యొక్క లైన్లోకి ఆమె రాగలిగింది, ఆ వంశావళిలోకి ఆమె రాగలిగింది. ఆమె తర్వాత అంటే ఆమె యొక్క మనవడు మనవలు మనవల చొప్పున ఆ విధంగా బోయజు బోయజుకు కలిగినటువంటి కుమారుడు, కుమారుని కుమారుడు, దావీదు యొక్క తాత, తర్వాత తండ్రి, వీరందరూ కూడా రావడం, ఆ యూదా గోత్రంలోనే ప్రభువైన యేసు కూడా జన్మించడం జరిగింది. దేవుడు ఎవరిని కూడా తీసివేయడు, ఏ ఒక్క వ్యక్తిని కూడా తీసివేయడు. మోయాబు మోయాబీయురాలైనటువంటి రూతును కూడా ఆయన అదే విధంగా గౌరవించాడు. ఆమె ఎప్పుడైతే నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని ఎప్పుడైతే చెప్పి ఒప్పుకొని మరి బెత్లెహేమునకు వచ్చిందో ఆమె ద్వారా దేవుడు మరి బోయజు బోయజును వివాహం చేసుకోవడం ద్వారా ఆమె ద్వారా పుట్టినటువంటి సంతానము ఆ వారు కూడా దేవుని యొక్క అంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క లైన్లోకి రావడం, వంశావళిలోకి రావడం, ఆ విధంగా ఆమె కూడా తన పేరును ఆ దాంట్లో గ్రంథంలో వంశావళి గ్రంథంలో వీళ్ళ పేర్లు రాయబడ్డం ఎంతో చా ఎంతో గొప్ప విషయం. దేవుడు మనల్ని మన యొక్క కుటుంబ నేపథ్యాన్ని చూడడు. మనం అనుకుంటూ ఉంటాము, నేను ఎలాంటి కుటుంబంలో పుట్టాను, ఇలాంటి కుటుంబంలో పుట్టాను కాబట్టి నేను ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నా కూడా నన్ను దేవుడు అంగీకరించడు, నన్ను అందరూ కూడా నీచంగా చూస్తారు అని భయపడుతూ ఉండవచ్చు. ప్రజలు ఒకవేళ నీచంగా చూడొచ్చేమో, ఎవరైనా ఎవరు వాళ్ళని ఇబ్బంది పెట్టొచ్చేమో, కానీ దేవుడు మాత్రం ఎప్పుడు కూడా ఎలాంటి వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టడు. ఆయన ఎంతగానో ప్రతి ఒక్కరిని ప్రేమించి ప్రతి ఒక్కరిని కూడా తన పనికి వాడుకునేటువంటి దేవుడు అంటున్నాడు. మరి ఎంత భయంకరమైన నేపథ్యం, కుటుంబ నేపథ్యం మనది అయినప్పటికీ మన వంశాన్ని కానీ, మన గోత్రాన్ని కానీ, మన కులాన్ని కానీ, మతం మన మతాన్ని కానీ ఆయన చూడడు. ఆయనకు కావలసిందంతా మన హృదయం మాత్రమే. నీ హృదయము దేవునికి ఇష్టమైనదైతే, నీ హృదయంలో ప్రభువైన యేసు ఉన్నాడు అంటే ఆయన తప్పకుండా నీలో ఉంటాడు, నీ ద్వారా పని కూడా చేయించుకుంటాడు. దేవుని ఆత్మ నీలో కూడా ఉంటుంది. కాబట్టి మనము భయపడవలసిన అవసరం లేకుండా మనము దేవుని సన్నిధిలో ఆ ప్రతి ఒక్కరు కూడా, అంటే మనము మన జీవితాలలో మన గురించి మనము భయపడకుండా, మన బ్యాక్గ్రౌండ్ గురించి భయపడకుండా, మన పరిస్థితిని, కుటుంబ నేపథ్యాన్ని గురించి భయపడకుండా, మన జీవితాన్ని గురించి భయపడకుండా మనం దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయనతో సాన్నిహిత్యం కలిగి జీవిస్తూ ఉంటే దేవుడు ఎలాంటి వారినైనా కూడా గొప్పగా వాడుకొని వాళ్ళను అభివృద్ధిలోనికి తీసుకుని వస్తాడు. ఆయనకు సమస్త ప్రతి ఒక్కరికి కూడా, అలాంటి వారందరికీ కూడా దేవుడు తన యొక్క దీవెనలు అనుగ్రహిస్తాడు, పరిశుద్ధ ఆత్మని అనుగ్రహిస్తాడు. ఈ గొప్ప కృప దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి వేలాది వేల స్తుతులు చెల్లిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రభువైన దేవ, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకే వందనములు, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవే నిజమైన దేవుడవు, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించి మాకు జవాబులు అనుగ్రహిస్తున్నాం నమ్ముతున్నాం ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. అవును తండ్రి, మా జీవితాలలో మేము ఎలాంటి జీవిత నేపథ్యం కలిగి ఉన్నప్పటికీ కూడా, కుటుంబ నేపథ్యం ఎలాంటిదైనప్పటికీ కూడా మీరు మాతో ఉండి మమ్మలను నడిపిస్తున్నారు. ఎవరైతే నిన్ను అంగీకరిస్తారో అలాంటి వారందరికీ నాయన మీరు తోడై ఉండి నడిపించే దేవుడు అయినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మేము మా గత పాప జీవితాన్ని బట్టి భయపడకుండా తండ్రి, నిన్ను అంగీకరించిన వారమైన ఉన్నాం గనుక ప్రభా, నీవు మాతో ఉన్నావని నమ్ముతూ మేము నీ సేవలో పాల్గొనడానికి, నీ గురించి మేము నిన్ను ప్రకటించేవారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో, మా పని స్థలములలో మమ్ములను భద్రంగా నీకు మహిమకరంగా వాడుకొనండి. మా క్షే మా యొక్క ప్రయాణములలో క్షేమమును దయచేయండి. మా తండ్రి, విద్యార్థులను దీవించి చక్కటి జ్ఞానం ఇచ్చి వాళ్ళను ఉన్నత స్థితికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతే నాయన మరి వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి సఫలత అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి. వారి యొక్క కృంగుదల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. నిరాశ నిస్పృహల నుంచి విడుదల అనుగ్రహించండి ప్రభా. అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారికి తగిన సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం.
ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. నీవు సమస్తమైనటువంటి అద్భుత కార్యములను చేయగలవు ప్రభా. నాయన దయ ఉంచి వారిని తాకమని, వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్య భర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. వారికి ఉన్నటువంటి ప్రతి మనస్పర్ధ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. అస్వస్థతగా ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ముఖ్యంగా హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీయూలో ఉన్న వాళ్ళను లేవనెత్తి వారికి మంచి స్వస్థత అనుగ్రహించి తండ్రి, వారు క్షేమంగా ఇళ్ళకు వచ్చినట్లుగా సహాయం చేయండి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి ప్రభా, వారిని మీ యొక్క మీ యొక్క దయగల హస్తముల చేత కాచి రక్షించి నాయన వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, మా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఎంతో భయంకరమైన స్థితులలో మేము ఉన్నాము. అయితే మీరు సమస్తము మీ కంట్రోల్లో ఉంది కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇజ్రాయెల్ దేశంలో నాయన జరుగుతున్నటువంటి పరిణామాలు మీరు ఎరుగుదురు ప్రభా, సహాయం చేయండి. యెరూషలేమును దీవించండి. యెరూషలేములో వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మేము ప్రార్థించాలని మీరు చెప్పారు కాబట్టి తండ్రి, మేము అనుదినము యెరూషలేమును జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, త్వరలో నీ రెండవ రాకడ ఉన్నది మా తండ్రి, మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంలో జరుగుతున్న భయంకరమైన పరిణామాలు మీరు చూస్తున్నారు ప్రభా. ఎంత భయంకరమైన పరిణామాలు, ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో మీరు ఎరుగుదురు తండ్రి. దయ ఉంచండి ప్రభా. ఎందుకు ప్రజలు ఎంత భయంకరమైన పర్వర్షన్కు గురై ఉన్నారో మాకు తెలియదు మా ప్రభా. మరి ఎన్నో భయంకరమైన అత్యాచారాలు, భయంకరమైన హింస హింసాకాండలు జరుగుతున్నాయి తండ్రి. దేవా, మీరు దయ ఉంచండి. మా దేశమును స్వస్థపరచండి, మా దేశమును దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. ప్రభా, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగిన సహాయం చేయండి తండ్రి. ఈ పగలు ప్రతీకారాలు లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షణలోనికి నడిపించండి తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని వారికి మంచి మార్గంలోనికి వారిని తీసుకురండి తండ్రి. దేవా మా ప్రభా, నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించండి. ఈ దినం బర్త్డేలో వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా.
మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.